Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఏంటి కొబ్బరి బొండాలు ముందు పెట్టుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవాళ మన స్పెషల్ రెసిపీ కొబ్బరి బొండాలతోనే అండి. కేరళలో చాలా ఫేమస్ అనమాట ఈ మిల్క్ షేక్ అనేది. Tender coconut milkshake చాలా టేస్టీగా ఉంటుంది. నేను డెఫినెట్గా మీకు ఈ రెసిపీ చూపించాలని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంత టేస్ట్ మీరు మిస్ అవ్వకూడదు అని చెప్పి. సో దీనికోసం లోపల లేత కొబ్బరి ఉన్న కొబ్బరి బొండాలు తీసుకున్నానండి. ఈ లోపల కొబ్బరి బొండంలో ఉన్న కొబ్బరి అనేది ఒక స్పూన్ సహాయంతో సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం ఇది కొంచెం హార్డ్గా ఉంది కాబట్టి ఒక బౌల్లో తీసుకున్నాను. రెండు కొబ్బరి బొండాలలో చాలా పల్చగా ఉంది, టెండర్గా. సో దాన్ని సపరేట్గా తీసుకుంటాను లాస్ట్లో పైన గార్నిష్ కోసం వేయడానికి. ఇది కొంచెం హార్డ్గా ఉంది కాబట్టి ఇలా తీసుకుంటున్నాను. మనం టెండర్ కోకోనట్నే యూస్ చేయాలండి, అంటే నార్మల్ కొబ్బరికాయలో ఉన్న కొబ్బరితో జ్యూస్ వేసుకోకూడదు. సో మనకి ఇలా టెండర్ కొబ్బరి బొండంలో పల్చగా ఉన్న కొబ్బరే తీసుకోవాలి. సో నేను అన్ని కొబ్బరి బొండాల నుంచి కొంచెం హార్డ్గా ఉన్న కొబ్బరి అయితే తీసుకుని ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఈ రెండిట్లో ఉన్న కొబ్బరి కొంచెం పల్చగా ఉంది, సో దాన్ని నేను సపరేట్గా తీసుకుంటున్నాను. ఇలా సపరేట్గా తీసుకుంది లాస్ట్లో యూస్ చేస్తాను అనమాట. సో దీనికి మొత్తం ఇలా కొబ్బరి బొండాలు తీసేసుకున్నాను కదా. దీని తర్వాత నెక్స్ట్ దీని షేక్ కోసం ఏమేమి కావాలో చూపిస్తున్నాను. సో అన్నీ తీసేసానండి, చూడండి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. చాలా మనకి సింపుల్గా దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. సో ఇది లాస్ట్లో నేను గార్నిష్ కోసం వేసుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో వేసే ఐటమ్స్ వచ్చేసి షుగర్ అండి, condensed milk, vanilla ice cream, ఇదేమో మిల్క్, గడ్డకట్టిన మిల్క్, కోకోనట్ వాటర్. మనం కోకోనట్ షేకే కదా చేస్తుంది, అందుకని కోకోనట్ వాటర్ కంపల్సరీ ఫ్లేవర్ కోసం. అండ్ మన main ingredient tender coconut. So ఇవన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. నా దగ్గర జ్యూసర్ జార్ లేదు, సో నేను నార్మల్ మిక్సీ జార్ యూస్ చేశాను. ఫస్ట్ దీంట్లో నేను టూ బ్యాచెస్గా చేసుకుంటున్నానండి జ్యూస్. ఓకే, దాంట్లో మొత్తం సరిపోదని హాఫ్ కోకోనట్ వేసుకున్నాను, టెండర్ కోకోనట్, సగం పంచదార వేసి బ్లెండ్ చేసుకున్నాను. ఇలా ఇది కొంచెం పేస్ట్ అయిన తర్వాత దీంట్లో కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేయండి. తర్వాత మిల్క్ గడ్డకట్టిన పాలు ఉన్నాయి కదా, హాఫ్ క్యూబ్స్ వేసుకున్నాను. నేను హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ use చేశాను. తర్వాత ఒక 150 ml coconut water వేసుకున్నాను ఫస్ట్ బ్యాచ్ కోసం. తర్వాత ఐస్ క్రీమ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉంటుంది, వేసుకొని ఇది మొత్తం మళ్ళీ మిక్సీ లిడ్ పెట్టేసి బ్లెండ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం బ్లెండ్ చేసుకున్న తర్వాత చూడండి, క్రీమీ స్ట్రక్చర్ వచ్చేసింది కదా షేక్ అనేది. దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. ఇలాగే సేమ్ ప్రాసెస్లో రిమైనింగ్ పార్ట్ కూడా మొత్తం ఇలాగే బ్లెండ్ చేసి తీసుకున్నాను. సో ఫైనల్గా 2 గ్లాసులతో ఒక బౌల్లో నిండా వచ్చింది. పైన గార్నిష్ కోసం ఇంకొంచెం ఐస్ క్రీమ్ వేసుకుంటున్నాను. ఇలా ఐస్ క్రీమ్ వేసుకున్న తర్వాత, అయ్యో ఇది అసలు పడట్లేదు ఐస్ క్రీమ్ అందులో నుంచి, స్పూన్లో నుంచి. సో ఇలా ఐస్ క్రీమ్ వేసుకున్న తర్వాత మనం లాస్ట్లో టెండర్ కోకోనట్ సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని ఉంచాను కదా, ఆ కోకోనట్ కూడా గార్నిష్ కోసం వేసుకుంటున్నానండి పైన. దీన్ని చిన్న చిన్న పీసెస్గా ఖైమాలాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇలా కట్ చేసుకొని స్పూన్తో వేసుకుంటున్నానండి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో అయితే బెస్ట్గా ఉంటుంది. మీకు ఈజీగా కోకోనట్ వాటర్ తెచ్చుకుంటూనే ఉంటాం కదా, అందులోనే కొబ్బరి ఉన్న కాయలు కొట్టుకుంటే మనకి 2 in 1 coconut water దొరికిద్ది, షేక్ కోసం టెండర్ కోకోనట్ దొరికిద్ది. సో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన simple tender coconut milkshake recipe నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, bye bye.